ఇక్కడ ఉన్నట్టయితే అనిపిస్తుంది. చూడండి, ఉన్నదో లేదో మా అన్న అయితే చిలికైతే చెప్తాడు.
నా ఫ్రెండ్స్ పట్టుకుంటుంది చూడండి ఫ్రెండ్స్. ఈ రెండిట్లో డిఫరెంట్గా మన కడుపు కాడ చూసుకుంటే ఒకదానికి దబ్బగా ఒకదానికి సన్నగా ఉంటుంది. కుడి చేతిలో ఉండేది ఆడది ఫ్రెండ్స్, ఎడం చేతిలో ఉండేది మగది ఫ్రెండ్స్.
నేనా వస్తున్నా ఈరోజు ఎండ్రకాయలు పట్టాలి. ఏమాత్రం పడతాము ఈరోజు?
నాకైతే నమ్మకం ఉందా, బాగానే పడతాం.
ఇంతకుముందు నువ్వు పట్టుంటావు కదా, ఈ బకెట్ నిండా పట్టేస్తుంటా.
పట్టున్నా బకెట్ అంటే పట్టున్నా.
ఈరోజు నేను సాయి కూడా వచ్చాము, ఇద్దరికి ఎలా పట్టాలో చూపించాను అన్నమాట.
ఈసారి చూపిస్తా, ఇంకోసారి మీరు మీరు పట్టేట్టుగా ఇంకోసారి చేద్దాం మళ్ళీ, సరేనా?
అలాగే ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఇప్పుడైతే మేము నేర్చుకొని మళ్ళీ ఇంకో వీడియోలో కూడా ఎలా పట్టాలో చూపిస్తాం, మేము పట్టే చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే వచ్చేసాము. మీకు ఇక్కడ ఉంటాయి అయితే మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా అన్న అయితే చెప్పాడు, ఇంకో మీరే చూద్దురండి.
మొత్తానికి చూసాము, వెంటకాయ ఉన్నది అనుకుంటే ఈ విధంగా అడుగులు ఉంటాయి,
ఇందులో అయితే ఖచ్చితంగా ఉన్నట్టే అనుకుంటున్నాము. ఉందా?
పట్టేశాడు.
అయిపోయింది, దొరికింది
ఈ ఎండ్రకాయలు కరుస్తున్నాయి, చాలా షార్ప్గా ఉంటాయి, కాస్త జాగ్రత్తగా ఉండాలి.
ఫ్రెండ్స్.
చాలా షార్ప్గా ఉంటాయి ఫ్రెండ్స్. అవి ఏంటంటే కొంత జాగ్రత్తగా చూసి పట్టుకోవాలా, లేదంటే కట్ అయిపోతాయి ఇవన్నీ.
ఓకే, ఇప్పుడు మన ఫస్ట్ బోని.
వీటి దగ్గర అయితే జాగ్రత్తగా ఉండాలి.
ఫ్రెండ్స్ ఇంకోటి కూడా,
ఓ మళ్ళీ ఇంకోటి కూడా అంట, చూడు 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 చూడు.
ఇది కట్లు కట్లుగా ఉంటాయి ఫ్రెండ్స్. కట్టు మీద ఉన్నాయి కాబట్టి రెండు వచ్చినాయి. ఓకేనా?
ఓకే,
ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు కట్టు మీద ఉంటే.
ఈ రెండు చూసారా, వైఫ్ అండ్ హస్బెండ్ లాగా ఉన్నాయి. అసలు పడటం లేదు ఈ రెండింటికి. చూడండి, చేతులు రెండు పడేసుకుని ఫైటింగ్ అనేది జరుగుతుంది వాటి మధ్య. ఛార్జింగ్ పెట్టినారు అసలు.
సరే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇంకో కలుగు కూడా చూసినాము, దాంట్లో కూడా ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, గిట్ట కనబడుతుందా? చూడండి ఫ్రెండ్స్ గిట్ట, చూడండి ఫ్రెండ్స్ గిట్ట బాగా కనబడుతుంది కదా, పట్టుకోవడమే
ఓకే ఫ్రెండ్స్, చూసారా?
ఫ్రెండ్స్. ఈ విధంగా సన్న గేర్లాగా కింద ఉంచే అది మగది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మా ఓడు అది చేపల పుల్లలు పెట్టినాడు, అది పట్టుకున్నది అనమాట. పట్టుకోగానే మనకు తెలుస్తుంది. ఇంకా మాపున బయటికి అదే విధంగా రావాలా, వస్తుంది కూడా. ఒక్కొక్క కొన్ని ఎంటకాయలు అయితే ఇది రాలేదంటే ఇది లోపల ఉన్నదనమాట, ఇది పెద్దగా ఉంటుంది, అందువల్ల ఇది రావట్లే. మనం ఏంటంటే చేయి పెట్టి తీయాల. చూడండి ఫ్రెండ్స్, కొన్ని కొన్ని బయటకు వచ్చేసి ఉంటాయి. ఈ విధంగా మనం పట్టుకోవడమేనో. చూడండి ఫ్రెండ్స్,
ఓకే, చిక్కేశాడు చిక్కేశాడు.
చిక్కిపోయింది, మనం వేసుకోవడం.
ఫ్రెండ్స్ మనమైతే రంగానికి అయితే సిద్ధం అయిపోయినారు. చూడండి, అక్కడొకరు ఇక్కడ ఒకరు పట్టేస్తున్నారు. చూడండి, ఇప్పుడు మన అన్న వాళ్ళు పడతారు. సాయి గారు అయితే ఇదే నాదేదో ఫస్ట్ టైం అనుకుంటున్నా. ఇప్పుడు సాయి గారు పట్టి చూపిస్తాడు, పట్రా. ఆ తీసేసాడబ్బా, సాయి గారు సాధించేశాడు.
ఓకే,
కానీ కానీ దాన్ని అలా పట్టుకొని ఇలా బకెట్లోకి వేసి సాయి.
ఇది నమ్మ చిన్నగా అయిపోయా.
అయితే ఫస్ట్ టైం అంట, కానీ మనోడికి ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు పట్టేస్తున్నాడు, నాకేం అర్థం కావట్లేదు.
ఆ మా అన్న చూడండి ఇబ్బంది పడిపోతున్నాడు.
ఓ
ఫ్రెండ్స్, ఇలా పట్టాలంటే ఎంతో టాలెంట్ ఉండాలి. నాకు లేదు కాబట్టి నేను నిలబడుకో ఉన్నాను. మన అన్న వాళ్ళైతే పడేస్తారు, మనకి దిగులు లేదు.
దానికైతే పట్టినాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఇబ్బంది పెట్టిందో ఇది. బురదతో సహా వచ్చేసింది ఫ్రెండ్స్. చూడ్డానికి చిన్నదిగా ఉంది ఫ్రెండ్స్, చాలా పవర్ఫుల్
యూత్ లో ఉందన్నమాట.
యంగ్లో ఉంది.
యంగ్ బ్లడ్ కాబట్టి ఇలానే ఉంటాయి. మన పొరపాటున గిట్ల మధ్యలో ఏలు పెట్టినామంటే ఏలు కట్ అయిపోద్ది. సో జాగ్రత్తగా ఉండాలి.
అయినా కానీ సముద్రంలో ఉన్న ఎండ్రకాయల కంటే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, కైల్లోటివి. ఎందుకంటే నేను చాలా సార్లు తినున్నాను కాబట్టి చెప్తున్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలు అయితే మీకైతే చూపించాము, చూస్తున్నారు కదా.
ఏంటి
ఇది తెలిసినట్లయితే కామెంట్ చేయండి.
ఇది కాదురా, చిలుకలు లేవా?
దీన్ని అయితే ఉట్టిగడ్డల పువ్వు అంటారు, అలాగే గిట్టిగడ్డల పువ్వు కూడా అంటారు.
సార్లు అవి ఉంటాయి.
మా ఊరు సైడ్ అయితే దీన్ని ఉట్టిగడ్డలు అంటారు. ఆ వీడియో చూడాలనుకుంటే మన ఛానల్లో మరెన్నో వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూసేయండి పూర్తిగా.
ఇదేందో మాకు తెలియలేదు, కానీ మేము చూస్తాం ఇది ఉంటుందో ఉండదని మాకు డౌట్. దానికోసం మనం చేపలు అనేది తీసుకోవాలా. అవి పచ్చివి, వీటితో ఫస్ట్ మనం దాంట్లో లోపల పెట్టి చిలకతాం. ఉన్నదంటే మనకు తెలుస్తుంది.
చిలకడం అంటే ఎలా తెలుసు కదా మీకు,
మజ్జిగ చిలికినట్టు చిలకాలి ఫ్రెండ్స్.
మజ్జిగ చిలికినట్టు చిలకాలి.
అది ఉంటే ఎలా తెలుస్తుంది?
అది ఉన్నప్పుడు మనం పట్టుకుంటుంది ఫ్రెండ్స్ దీన్ని. దీంట్లో అయితే ఏం పట్టుకున్నట్టుగా మనకు అనిపించట్లేదు, పట్టుకున్నట్టు ఏం అనిపించట్లేదు ఫ్రెండ్స్. ఉన్నదో లేదో కూడా మాకు తెలీదు,
ఇందులో అయితే లేనట్టుగానే ఉంది.
ఏం లేనట్టుగానే ఉంది
సరే ఇంకో ఇంకో చోట చూద్దాం పదండి.
ఫ్రెండ్స్. చూడండి, ఒకటికి రెండు వస్తుంటాయి. చెప్పాను కదా మొదటి వీడియోలోనే పెట్టాము. అంటే కట్టు మీద ఉన్నప్పుడు ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్.
ఓ కొంచెం పెద్దదే చిక్కినట్టుంది మనకి.
చూడండి ఫ్రెండ్స్, అంటే వైఫ్ అండ్ హస్బెండ్స్ అట్లా అనమాట, జత జతగా ఉంటాయి ఫ్రెండ్స్.
జత కలిసే జత కలిసే.
కట్టు మీద ఉన్నప్పుడు ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్.
సాయి గారు అయితే పాట పాడాడు, జత కలిసే జత కలిసే జగములు రెండు జత కలిసే.
చూడండి ఫ్రెండ్స్, ఆడది మగది ఆడది ఫ్రెండ్స్,
ఈ పాటకి మీరు మీకు ఈ పాట నచ్చినట్లయితే కామెంట్ చేయండి.
రెండు చాలా జత జతగా ఉంటాయి ఫ్రెండ్స్.
జత కలిసే జత కలిసే అనే పాట అయితే సాయి గారు అయితే పాడాడు. నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఈ ఎండ్రకాయ అయితే ఇప్పుడు దాకా పట్టిన ఎండ్రకాయలు ఇదైతే చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. వెళ్ళినట్టుంది గోవు, ఆడి నుంచి లోపలికి వచ్చేసినట్టుంది, ఇదంతా బొక్క పెట్టేసినట్టు అనిపిస్తుంది. అంత లోతైతే ఉంది లోపల. ఎలాగైనా ఈ రోజు దాని అంతా అయితే తేల్చేయాలి అంతే. ఏడ వరకు లోడేసైనా దాన్ని బయటికి తీసేసి మీకు చూపిస్తాం. మా అన్న అయితే అదే ప్రయత్నంలో ఉన్నాడు.
మనకైతే అలువు కావట్లేదు, మనకు దొరికితే దొరికినట్టు అప్పుడు నేను దిగుతా రంగంలో.
ఓ సాయి గడు అయితే ఇప్పుడు చెప్పాడు రంగంలోకి నేనే దిగుతానన్నాడు. దిగి ఏ మాత్రం చూపిస్తాడో ఇప్పుడు చూద్దాం. అది
తనకైతే సాధించాం ఫ్రెండ్స్.
అది వచ్చేసింది వచ్చేసింది. దీన్ని స్పెషల్ గా ఫ్రై చేయాలి. దీన్ని ఎట్ట కాదు, దీన్ని ఏరలా చేయాలి.
మొగది లాగున్నది ఫ్రెండ్స్, ఇది మొగది కాదు ఫ్రెండ్స్, లేడీ క్యారెక్టరే.
ఇప్పుడు చెప్పు, మగది ఎలా కనుక్కోవడా, ఆడది ఎలా కనుక్కోవాలి?
విధంగా కడుపు ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. దానికి కడుపు డొప్ప, దాన్ని ఏంటంటే అది మొదలాగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఏం లేదు. మామూలుగా అయితే దీంట్లో గుడ్లు, గుడ్లతో నుంచి తర్వాత పిల్లలు అట్లా వస్తాయి ఫ్రెండ్స్. అయితే ఏం లేదు,
ఇప్పుడు ఇది ఆడది,
మొత్తానికి ఇది ఆడది
మగదానికి ఎలా ఉంటది? ఇప్పుడు మనం పట్టిన దాంట్లో మగది ఏమైనా ఉన్నదా?
ఉన్నది. చూద్దాం, ఇదే ఫ్రెండ్స్ ఆ మొగది.
ఓకే, ఆ మగదానికి గుర్తులు ఎలా ఉంటాయి ఇప్పుడు మా అన్నైతే చూపిస్తారు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, దీనికి చూడండి ఫ్రెండ్స్, ఈ రెండిట్లో డిఫరెంట్గా మన కడుపు కాడ చూసుకుంటే ఒకదానికి దబ్బగా ఒకదానికి సన్నగా ఉంటుంది. కుడి చేతిలో ఉండేది ఆడది ఫ్రెండ్స్, ఎడం చేతిలో ఉండేది మొగది ఫ్రెండ్స్.
మీరు చూడొచ్చు, దానికి దీనికి డిఫరెన్స్ అయితే ఉంది. దీనికైతే బాగా వెడల్పుగా ఉంది, దానికైతే కొంచెం తక్కువగానే ఉంది పొట్ట. మనకి ఎట్లా ఉంటాయో ఆ వాటికి కూడా అలానే ఉంటాయి.
అట్లాగనే నెత్తి పైన కూడా, పైన డప్పా కూడా కొంచెం ఎర్రగా ఉంటాయి మగదానికి, ఆడదానికి కొంచెం తెల్లపాయలాగా ఉంటుంది మగదానికి.
చూస్తున్నారు కదా మీరేనా, వాటి గిట్టలు చూడండి ఏమాత్రం ఉన్నాయో. వీళ్ళు ఏం చేదో సౌండ్ చేస్తా ఉన్నారు. వీళ్ళు ఒకసారి చూడండి లోపల ఏం చేస్తున్నారు. వీళ్ళు ఏ దరువులో ఉన్నారో చూడండి లోపల. మేము బయట పడే శ్రమ ఏంటి, వీళ్ళు చేసేది ఏంది. వీళ్ళకి కొంచెం కూడా భయం లేకుండా అయితే పోతా ఉంది. వీళ్ళని మనం డిస్టర్బ్ చేయకుండా యథాపిధికి అయితే లోపల పెట్టేద్దాం. అవే కాదు, లోపల ఉండేటివన్నీ అలానే ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, మనం ఇందాక ఇందాకలో ఒక బాక్స్ చూసినాం, దాంట్లో లేదు. మనకు ఖచ్చితంగా ఏమైనా ఉన్నా లేకపోయినా దీంట్లో చెయ్యి అయితే పెడతాం ఫ్రెండ్స్. ఈ విధంగా కాలి బాటలు ఉంటాయి ఫ్రెండ్స్, ఉంటేనే ఉన్నట్టు ఫ్రెండ్స్. ఇది కూడా, ఇదిగో మట్టి కూడా ఇప్పుడే బురద తెచ్చి వేసింది, ఇది మనకు అప్పుడే అర్థం అవుతుంది ఫ్రెండ్స్.
వచ్చేసింది వచ్చేసింది. అదే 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 అదే. ఓకే ఫ్రెండ్స్, సాయి గారు అయితే మొత్తానికి అయితే సాధించేశాడు. ఇప్పుడు మీకు చూపిస్తాడు. నేనైతే ఆ బొక్కలో చాలా పెద్దదే ఉంటది అనుకున్నాను.
చూడండి ఫ్రెండ్స్,
ఓ
చురుగ్గా చురుగ్గా
ఈ గ్యాప్ లో మా అన్న అయితే ఇంకో ఇంకో ఎండ్రకాయ అయితే పట్టేసాడు.
చాలా చిన్న చిన్నదైనా చాలా చురుగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి,
ఎంతో షార్ప్ గా ఉంది, వెళ్తుంది అది చాలా స్పీడ్ గా.
షార్ప్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే మనం ఏం చేయలేము, వదిలేస్తాము, ఎందుకంటే చిన్నది కదా, తిన్నాటికి కూడా బాగుండదు. చూడండి ఫ్రెండ్స్, మన కలుగులో ఉన్నాడు దాన్ని బయటే పట్టేస్తాం. అంటే మొత్తానికైతే ఇక్కడ కలుగు ఉన్నది, ఆ కలుగులో బయటకు వచ్చేసింది ఫ్రెండ్స్.
అవంతా అప్పుడప్పుడు ఫుడ్ కోసం బయటకు వచ్చేస్తా ఉంటాయి, ఆహారం కోసం.
అప్పుడప్పుడు ఫుడ్ కోసం వస్తుంటాయి మనకు అయితే మొత్తానికైతే దొరికేసింది బయటే. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆడదు ఫ్రెండ్స్, ఇది ఇది కూడా చాలా పవర్ఫుల్గా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాం కదా మా ఊరు చుట్టూరు పొలాలే ఉంటాయని.
అమ్మో వెళ్తుందా ముందు
చూసారా, దాదాపు మూడు నాలుగు కిలోమీటర్ల దూరం అంతా పొలాలే ఉంటాయి.
ఉన్నదా నీకు తగులుతుందా?
వాటి మధ్యలో మా ఊరు ఉంటది. ఆల్రెడీ చూస్తున్నట్టయితే పెద్దవాళ్ళు ఆల్రెడీ కలుపు తీస్తా ఉన్నారు ఆడ.
సరే ఇట్లా ఇట్లా నీకు సప్పం పెడతా.
కలకరైన.
దానికైతే సాధించాం ఫ్రెండ్స్.
సాయిగడ్ పైకి ఎక్కి వెళ్ళాడు, మా అన్న అయితే వచ్చాడు.
చూడండి ఫ్రెండ్స్, పెద్దది కొంత సైజులుగా వస్తాయి.
ఓ ఉండే కొద్దీ మనకైతే సైజులు అయితే పెరుగుతా ఉన్నాయి ఎండ్రకాయలు.
నీట్గా కడుక్కొని వేసుకోవాలి ఫ్రెండ్స్, కొంత సైజులు పెరుగుతా వస్తాయి.
ఇప్పుడు ఇప్పుడు దాకా పట్టిన దానిలో అయితే ఇది కొంచెం పెద్దదిగా అయితే ఉంది. దీని అయితే బకెట్లోకి ఎక్కించేద్దాం.
ఇంట్లో గుడ్లు ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్, చూద్దాము. అయితే ఏం లేవు ఫ్రెండ్స్, ఇంకా కట్టు మీద ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఆ తెల్ల తెల్ల పీసులే ఫ్రెండ్స్. ఈ గుడ్లని పొదగేస్తుంది, గుడ్లని పిగిలేస్తుంది. పిగిలిన తర్వాత దాంట్లోనే ఆ కప్పులోనే పెట్టేస్తుంది ఫ్రెండ్స్. అట్టే పిల్లలుగా పిల్లలు వచ్చిన తర్వాత వదిలేస్తుంది.
పట్టే క్రమంలో అయితే ఇరిగిపోయింది ఒక గిట్ట. చూసారా ఒక గిట్ట ఎంత సైజులో ఉందో.
ఇరిగిపోయింది కాదు, ఆల్రెడీ ఎప్పుడో ఇరిగిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి, చిన్న గిట్ట వస్తుంది దీనికి, సన్న నల్లగా ఉన్నది కదా అదే గిట్ట.
చాలా సేపు నుంచి వీడియోలు అయితే మనం లేము, వచ్చేసాం. కెమెరామ్యాన్ అయితే ఇప్పుడు అజయ్ బాబు చూస్తున్నారు కదా, మనకైతే చాలా పడ్డాయి. ఇంకటితో ఆగేది లేదు, మన సమరం ఇంకా ఉంది. మొత్తం చూసేయండి వీడియోని. మీరేంద్ర అయిందని చిన్న చిన్న పడుతున్నా మన వాడైతే రంగంలో దిగేశాడు.
చిలికేది
ఏం అజయ్, ఈసారి ఎంతతో ఎంత తిరిగి వస్తావు?
దేవర అయితే దిగాడంటే మీకు తెలిసే ఉంటది. దేవర సమరయుద్ధంలోకి వస్తే తాడో పేడే.
చూద్దాం ఏమాత్రం పడతాడు.
ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకోవద్దు, నేను ఇదే ఫస్ట్ టైం.
మా నాడికైతే భయం వచ్చిందంట, నేను పోనని చెప్పేశాడు.
ఏ అటు కాదు, వాడు తీస్తానన్నాడు కాబట్టి నేను పైకి వచ్చాను. ఆడు రెండు ఉన్నాయంట
ఓ అక్కడ రెండు ఉన్నాయని చెప్తున్నాడు మా నాన్న అయితే. అక్కడికి వెళ్ళిపోదాం కాసేపట్లో. మా నాన్న అయితే చాలా పెద్దది అయితే తీసుకొచ్చాడు.
ఫ్రెండ్స్. ఇది పెద్దది ఫ్రెండ్స్,
చూస్తున్నారు కదా, ఇదైతే ఆడదే.
అన్నీ ఆడవే తగలుతున్నాయి.
ఇది సరే, ఇది చాలా సేపు అయితే వేపించింది. తవ్వుకుంటూ లోపలికి వెళ్తానే ఉండింది కానీ చిక్కలేదు.
ఓకే ఫ్రెండ్స్, దాదాపుగా అయితే ఎండ్రకాయలు అయితే పెట్టేసాం. ఒక ఇరవై ఇరవై ఐదు దాకా అయితే పెట్టేసాం ఎండ్రకాయలు అయితే. చూడండి మీరే కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ పొలాల్లో చిక్కే ఎండ్రకాయలు ఇవేను. వీడియో అయితే ఇంతటితో అయితే పూర్తి అవ్వలేదు, ఇంకా పార్ట్ టూ అయితే ఉంటది. పార్ట్ టూ లో అయితే వీడియో అయితే ఉంటది. ఈ ఎండ్రకాయలతో అయితే మేమైతే ఫ్రై అయితే చేస్తాము గ్రేవీ టైప్ లో. సో మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే వీడియోని పది మందికి షేర్ చేయాలనిపిస్తే షేర్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.
Bye bye.